పప్పు అనే సార్థక నామధేయంతో అసలు తెలుగు చదవడానికి మాట్లాడడానికి రాని మహానుభావుడు మన లోకేష్. అలాంటి లోకేశం ఇప్పుడు తెలుగుదేశం పార్టీపై బీరాలు పలుకుతున్నాడు. ఏంటయ్యా, తాత ఎన్టీఆర్ నుంచి కొట్టేసిన తెలుగుదేశం పార్టీ నుంచే తెలంగాణకు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారని, వారంతా tdp యూనివర్సిటీ నుంచి వచ్చారని గర్వంగా లోకేష్ గొప్పగా చెప్పుకున్నారు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనమని అన్నారు. ఇక ఇదే విషయంపై రేవంత్ రెడ్డి ఓ జర్నలిస్టు సూటిగా ప్రశ్నించారు. గురువు చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డికి పోటీ లేకుండా తెలంగాణలో tdp ని పోటీ పెట్టకుండా సహకరించాడని, ఇప్పుడు ఏపీలో చంద్రబాబుకు సహకరిస్తారా అని ప్రశ్నించాడు. దీనికి రేవంత్ రెడ్డి బూతుల దండకం అందుకున్నాడు. ఎవడయ్యా గురువు, ఎవడు శిష్యుడు? నేను ఇండిపెండెంట్గా గెలిచి వాళ్ళ ఆహ్వానం మేరకు tdp లో చేరాను. నేను వాళ్లకు సహచరుడిని, శిష్యుడిని కాదంటూ చంద్రబాబును తీసిపారేశాడు. లోకేష్ మాటలకు దూల తీర్చేలా సమాధానమిచ్చాడు. పప్పు లోకేష్ కు రేవంత్ రెడ్డి ఇచ్చిన సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది.
ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ నుంచే వచ్చిన వాళ్ళు. అది ఈ తెలుగుదేశం పార్టీ గొప్పతనం.
మీరు తీసుకుంటున్న.
రైట్, చంద్రశేఖర్ గారు.
శిష్యుడు కోసం chandrababu naidu తెలంగాణలో పోటీ పెట్టకుండా tdp ని విరమింపజేశారు. ఇప్పుడు గురువు గారు అక్కడ పోటీ చేస్తా ఉన్నారు. శిష్యుడు సహకారం ఏమన్నా అందిస్తున్నారా?
ఎవడా బుర్రలేనోడు మాట్లాడేది? శిష్యుడు ఎవరు, గురువు ఎవరు? నేను సహచరుని అని చెప్పిన వాడని బుద్ధి లేని గాడిద కొడుకు శిష్యుడు గురువు అని మాట్లాడితే బుడ్డి మీద పెడతా అంత. ఆయన chandrababu naidu గారు పార్టీ అధ్యక్షుడు. ఆయన నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచి నేను ఆ పార్టీలోకి పోయినా, నేను సహచరుణ్ణి.